అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖలో జరిగిన చాక్లెట్ వినాయక నిమర్జనం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకు ఇంకా నవరాత్రులు అయిపోయినా కూడా చాక్లెట్ వినాయక ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, నిమజ్జనాలు అంత పద్ధతిగా జరుగుతున్నాయి కదా, మన దేవుణ్ణి అంత పద్ధతిగా సాగనంపుతున్నాం కదా, అందుకే మాట్లాడాలనిపించింది నాకు. చాక్లెట్ వినాయకుడి నిమర్జనం కూడా ఎంత పద్ధతిగా జరిగిందంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేవు, అంత ఇబ్బందికరంగా అంత బాధాకరంగా జరిగిందనమాట చాక్లెట్ వినాయక నిమర్జనం కూడా. ఆ యాజమాన్యం మరి లక్షలు ఖర్చు పెట్టి 30 లక్షలు ఎంతో ఎంతో ఖర్చు పెట్టి వినాయకుని చాక్లెట్ వినాయకుని ఏర్పరిచినప్పుడు మరి నిమర్జనం కూడా అంతే ఒక 10 లక్షలు ఖర్చు పెట్టి నువ్వు చాక్లెట్ వినాయకుని తయారు చేసినప్పుడు కనీసం 2 లక్షలు ఖర్చు పెట్టి నిమజ్జనాన్ని ఖర్చు పెట్టాలి కదా. మరి చాక్లెట్ వినాయకుడిని తయారు చేసినప్పుడు ఎందులో నిమజ్జనం చేయాలి? మరి మీరు పాలలో నిమజ్జనం చేయాలి కదా. పాలలో నిమజ్జనం చేయకుండా అటువైపు ఒక ఐదుగురు, ఇటువైపు ఒక ఐదుగురు వినాయకుని చుట్టూ చేరి రాక్షసుల్లాగా ఒకరు పాల ప్యాకెట్, ఒకరు చిన్న చిన్న బాటిల్ పాలు, పిల్లలు పాలు తాగే బాటిల్తోని పాల బాటిల్ పట్టుకొని ఆ పాల ప్యాకెట్కి చిన్న రంధ్రం చేసి ఒకరు ముందు నుంచి, ఒకరు ఇటు పక్క నుంచి, ఒకరు పైనుంచి అట్లా వినాయకుని పైన పాలు పోసి, మనం చంటి పిల్లలకి ఎంత ముద్దుగా స్నానం చేపిస్తామో, చాలా జాగ్రత్తగా మంచిగా స్నానం చేపిస్తాం కదా. మరి వినాయకునికి అభిషేకం కూడా ఎంత బాగా చేయాలి. పాలాభిషేకం కూడా అది అభిషేకం అంటారా? అది అభిషేకం అనరు. తర్వాత కొద్దిసేపు పాలతో చేసిన తర్వాత మళ్ళీ నీళ్ళతో ఫైర్ ఇంజన్తో పట్టినట్టే మంటలార్పుతున్నట్టే వినాయక నిమజ్జనం లాగా లేదు అది. మంట ఒక దగ్గర మంటలు అంటుకుంటే మంటలు ఆర్పుతున్నట్టుగా ఉంది. ఫైర్ ఇంజన్తో వినాయకుని ప్రెషర్ బట్టి చేస్తుంటే ఇటువైపు ఒక ఐదుగురు, ఇటువైపు ఒక ఐదుగురు మగవాళ్ళు ఉండేసి ఆ వినాయకుని ఒత్తడం, ఆ బాడీని ఒత్తడం, చేతులను ఒత్తడం, ఇట్లా జరపడం, చాక్లెట్ని కరిగించే ప్రయత్నం చేయడం ఎంత రాక్షసంగా అనిపించిందంటే అంత రాక్షసంగా అనిపించింది. ఎవరు చేయమన్నారు మిమ్మల్ని చాక్లెట్ వినాయకుడిని? మట్టి వినాయకుడిని పెట్టి పద్ధతిగా ముందే బీచ్ పెద్ద సముద్రం ఉంటుంది, సముద్రంలో నిమజ్జనం చేస్తే ఎంత బాగుంటుంది. మరి పోనీ డబ్బులు పోనీ అనుకొని ఆ చాక్లెట్ వినాయకునైనా నిమజ్జనం చేయొచ్చు కదా, వాటర్లో నిమజ్జనం చేయొచ్చు కదా సముద్రంలో. అలా చేయకుండా ఇటువైపు ఇటువైపు రాక్షసుల్లాగా రాక్షసానందం పొందుతూ ఆ వినాయకుని దేవుణ్ణి ఒత్తుతూ నలుపుతూ పిండుతూ జరుపుతూ ఇట్లా తల తెగి కింద పడి తల ఊడి కింద వాటర్ ప్రెషర్కి తల ఊడి కింద పడుతుంది. దాన్ని పట్టుకొని ఇంకా చూడ్డానికి వచ్చిన వాళ్ళు మాకు వేలు దొరుకుతుందో చాక్లెట్ వినాయకుడాయి, ముందే మొత్తం చాక్లెటే కదా, మాకు వేలు దొరికినా సరే కాలు దొరికినా సరే అని చెప్పి వాళ్ళు ఆహా ఓహో అనుకుంటా జై జై వినాయక అనుకుంటూ వాళ్ళు ఎంత బాధ అవుతుందో ఆ వినాయకునికి ఏమనిపించలేదా ఎవరికి? వీళ్ళు ఆహా జై జై వినాయక జై జై వినాయక అని చెప్పి వీళ్ళు మొత్తుకోవడారు. కానీ అక్కడ వెళ్తూ రాక్షసుల్లాగా అనిపించింది నాకు ఆ నిమజ్జనం. ఎంత రాక్షసానందం పొందుతూ రాక్షసుల్లాగా చేస్తున్నారు అసలు. నిమజ్జనాన్ని పద్ధతిగా చేయండి. కొంచెం దేవుడు భక్తి భయము భక్తి ఇవేమీ లేకపోయినా ఒక పెద్దల్ని ఎట్లా గౌరవిస్తామో దేవుణ్ణి కూడా అట్లా గౌరవించి అట్లా నిమజ్జనం చేయండి దయచేసి అందరికీ.